హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి, ఈరోజైతే నేను పుట్టిన ఊరు వెళ్తున్నా, అందుకని కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. నిన్నటి నుండి హడావుడి అనమాట. ఇంకా గార్డెన్లో చూసుకోవడం, అంకుల్ గారికి అప్పచెప్పాను బాధ్యత అంతా, చక్కగా వాటరింగ్ చేయమని. రెండు రోజులు పడుతుంది వచ్చేటప్పటికి. ఇంకా చిన్నపిల్లల్ని అప్పచెప్పినట్టు నేను గార్డెన్ అన్నీ అప్పచెప్పి, ఈ మొక్కకు కొంచెం వేయండి, దేనికి తక్కువ వేయండి, దేనికి ఎక్కువ వేయండి అని ఇంకా రాత్రి అంతా చెప్తూనే ఉన్నాను. ఇంకా అసలు చిన్నపిల్లల్ని అప్పచెప్పినట్టు నాకేంటో మరి అలాగ అనిపిస్తుంది. అంత గార్డెన్ మీద, మొక్కల మీద అంత ప్రేమ లేకపోతే మనం గార్డెనింగ్ చేయలేమేమో అనిపిస్తుంది. ఉంటేనే కదా అలాగా చేయాలనిపిస్తుంది మనకి, లేకపోతే అంత కష్టం చేయలేం కదా. కష్టంలో సుఖం ఆనందం అన్నట్టు. చూడండి, ఈరోజైతే ఇది ఒకటి చూపిస్తున్నా మీకు. ఇది ఇదైతే ఒరిజినల్ గూడు అనమాట. ఇది ఇది మన గార్డెన్లో ఒక పిట్ట గూడు పెట్టింది. అవి పిల్లలు పెట్టి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఆ గూడుని తీసుకొచ్చి ఇలా అరేంజ్ చేసాను. ఇందులో ఉయ్యాలలాగా చేసి దాంట్లో పెట్టేసి ఇట్లా ఈ పాటలో ఈ దుంప అంతకుముందే ఆన్లైన్లో తెప్పించా. ఏదో బాగుందంత అనిపించింది నాకు. తీగలు తీగలు వచ్చి ఇలాగ ఆర్సీలాగా తీగ చుట్టి కట్టారు, అలాగే ఉంది ఫోటోలో కూడా. దాన్ని చూసి నేను ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఈ కుండీలో పెట్టి దుంపని కింద మట్టేసి ఈ రాళ్ళేసి చక్కగా సెట్ అయ్యింది. చిన్న బౌల్లో పెడితే ఆ మొక్క ఏమో పెద్దదైపోతుంది మనకి. ఈ ఈ తీగలేమో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకా ఈ తీగల్ని ఇలా పెట్టి ఈ కుండీలో ఈ కుండీలో మట్టి పెట్టి కింద ఇలా చేసి ఆ దుంపను అక్కడ పెట్టాను అనమాట. కింద ఎక్కువ దుంప ఉంది కాబట్టి ఇది రాయిలాగా ఉంది ఆ దుంప. ఇంకా వేర్లు వచ్చాయి అన్నమాట బాగా. నేను చిన్న బౌల్లో పెడితే దానికి సరిపోలే, కింద ఏర్లు వచ్చి అసలు దొండ తీగలాగా ఇలా పాకుతుందన్నమాట. తే చూడండి తీగలు. నేను ఇంకా ఇట్లా పైకి మలుపుతున్నా, మళ్ళీ వచ్చినాయి ఆకులు వస్తున్నాయి, చాలా అందంగా అనిపిస్తుంది. ఇంకా ఏదో కొంచెం వేస్ట్ పోకుండా పిట్టలు పెట్టిన గూడిని చక్కగా అలా తయారు చేశాను అనమాట నేను. చాలా బాగుంది. నేను కొంచెం లైటింగ్ కూడా పెట్టాలనుకుంటున్నా దీనికి. మన మన బాల్కనీలో లైటింగ్ తీగ ఉంది, వైరు. ఆ వైరు ఒక లైను ఇలా తిప్పుతాను చక్కగా నైట్ పూట ఆ లైటింగ్ వెలుగుతూ అది అందంగా ఉంటుంది. ఏదో బాగుంది దుంప అని తెప్పించినందుకు నాకు ఇంత పని అయింది. ఈ కుండీ మన దగ్గర ఉంది అంతకుముందు ఈ పాటు, ఇది బాగా మ్యాచింగ్ అయింది. ఇది డబ్బా మూత, ఇవేమో చెక్కయి మన దగ్గర బుట్టలు అల్లాను, దారం అది సిల్క్ థ్రెడ్. ఆ బుట్టలది, ఈ బుట్టలు ఇవి చక్కవి పూసలు, ఈ దారాలు, ఇవన్నీ మన దగ్గర వేస్ట్ మెటీరియల్ ఉన్నాయి. అలాగా ఇది తయారు చేశాను ఫ్రెండ్స్. బాగుందా? బాగుంటే మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే బాగా బాగా నచ్చేసింది ఇది. ఇక లైటింగ్ పెడితే నైట్ పూట ఇంకా బాగుంటుంది కదా. ఈ తీగలు అయితే అసలు ఎలా వస్తున్నాయి ఆ దుంపలోకి. ఇది ఒక రాయి అనుకుంటారు అందరూ, దానికి అలా చేశాను అనమాట. ఆ కొంచెం ఇటు ఇదొక్కటి బాగుంది అన్నట్టు బుక్ చేస్తే మీషోలో, తర్వాత నేను ఇవన్నీ దీనికి ఇలా పెట్టి చేశాను అనమాట. బాగా సూట్ అయింది, చాలా బాగా సూట్ అయింది.